ఒక ఏజ్ వచ్చాక చాలా ఇబ్బంది పెట్టే ప్రాబ్లం జాయింట్ పెయిన్స్, మోకాళ్ళ నొప్పులు. ఎక్కడెక్కడ జాయింట్స్ ఉంటే కీళ్ళ నొప్పులు, చిన్న చిన్న వేళ్ల నుంచి మోకాళ్ళ వరకు, మడిమెల వరకు ఇలా నొప్పులు అవుతూ ఉంటాయి. ముఖ్యంగా జాయింట్ పెయిన్స్ ఎందుకు వస్తాయి అంటే ఇన్ఫ్లమేషన్ వల్ల, కార్టిలేజ్ యొక్క స్ట్రెంగ్త్ తగ్గడం వల్ల. మన జాయింట్స్ మధ్యలో టెండాన్స్ ఉంటాయి, సైనోవియల్ ఫ్లూయిడ్ ఉంటుంది. ఒక బోన్ ని ఇంకో బోన్ ని కనెక్ట్ చేయడానికి టెండాన్స్ ఉంటాయి. ఆ టెండాన్స్ సహాయంతో ఆ బోన్స్ అనేవి జాయిన్ అవుతాయి. అలాగే కార్టిలేజ్ ఉంటుంది. ఈ కార్టిలేజ్ అనేది బోన్ ని స్ట్రెంగ్త్ గా ఉంచుతుంది, గట్టిగా ఉంచుతుంది. అలాగే ఈ జాయింట్స్ మధ్యలో ఫ్రిక్షన్ ఏర్పడకుండా ఉండడానికి సైనోవియల్ ఫ్లూయిడ్ అని ఉంటుంది. ఈ మూడు సరి సమానంగా పర్ఫెక్ట్ గా ఉంటే జాయింట్ పెయిన్స్ అనేవి తక్కువగా అవుతాయి. ఎప్పుడైతే సైనోవియల్ ఫ్లూయిడ్ తగ్గినా లేదా కార్టిలేజ్ స్ట్రెంగ్త్ తగ్గినా జాయింట్ పెయిన్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అలాగే ఇన్ఫ్లమేషన్ అయినా కూడా జాయింట్ పెయిన్స్ వస్తాయి. దీన్నే మనం ఆర్థరైటిస్ అంటాం. ఆర్థరైటిస్ అంటే జాయింట్స్ లో వచ్చే ఇన్ఫ్లమేషన్ ని ఆర్థరైటిస్ అంటాం. సో ఈ ఆర్థరైటిస్ అనేది చాలా కామన్ గా ఉన్న ప్రాబ్లం. ముఖ్యంగా ఏజ్ వచ్చినా కొద్దీ మన కార్టిలేజ్ స్ట్రెంగ్త్ తగ్గుతుంది కాబట్టి, సైనోవియల్ ఫ్లూయిడ్ తగ్గుతుంది కాబట్టి, అండ్ బోన్స్ లో సత్తువ స్ట్రెంగ్త్ కూడా తగ్గుతుంది కాబట్టి డెఫినెట్లీ జాయింట్ పెయిన్స్ అనేవి చాలా ఎక్కువగా వస్తాయి. సో జాయింట్ పెయిన్స్ కి ఈ వీడియోలో మీకు బెస్ట్ ప్రోడక్ట్ అడ్వైస్ చేయబోతున్నాను. అది బీ బెటర్ వారి ఆర్థో ఊర్జా. ఇది తైలపాక విధి అనే చాలా కొన్ని ఇయర్స్ గా ఉన్న ఆయుర్వేదిక్ ప్రాసెస్ తో అన్ని రకాల మెడిసినల్ వాల్యూస్ ఉన్న హెర్బ్స్ ని బ్లెండ్ చేసి, హీట్ చేసి, ఘీలో అంటే నెయ్యిలో హీట్ చేసి బ్లెండ్ చేసి తయారు చేయబడిన ప్రోడక్ట్ ఇది. తైలపాక విధి అంటారు. సో దాంతో ఈ ప్రోడక్ట్ తయారు చేయబడింది. Completely natural ayurvedic type. And దీనివల్ల జాయింట్ పెయిన్స్ కూడా చాలా తక్కువ అవుతున్నాయని పేషెంట్స్ కూడా చెప్పారు. ఆల్రెడీ ఇది ప్రూవెన్ కూడా. సో ఈ ప్రోడక్ట్ ని డెఫినెట్లీ మీరు వాడొచ్చు జాయింట్ పెయిన్స్ కి. ఈ మధ్యలో పిఆర్పి ఇంజెక్షన్స్ అని ఇలాంటివి చాలా వస్తున్నాయి, బట్ అవన్నిటి వల్ల సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఉంటాయి. So first ayurvedic or natural products try చేసి చూడండి.
మోకాళ్ళ నొప్పుల నుంచి ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి బాధపడుతున్నాను, తగ్గలేదు. ఏ మందు వాడుతున్నా డాక్టర్లు ఆపరేషన్ అంటున్నారు. అందుకోసం నేను ఆపరేషన్ చేసుకోలేదు. ఫేస్బుక్ లో బీ బెటర్ ఆర్థో అని ఉంది మోకాళ్ళ నొప్పుల గురించి ఇది. అప్పుడు కాల్ చేశాను వాళ్ళకి. కాల్ చేసి ఒక బాటిల్ తెప్పించుకున్నాను. వన్ మంత్ వాడాను, కొంచెం బెటర్ అనిపించింది. నాకు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి ఉంది మోకాళ్ళ నొప్పులు. మళ్ళీ బెటర్ అనిపించిందని మళ్ళీ ఇంకోసారి ఇంకో త్రీ బాటిల్స్ తెప్పించుకున్నాను. మళ్ళీ త్రీ మంత్స్ వాడమన్నారు వాళ్ళు, తగ్గుతుంది అన్నారు. ఇప్పుడైతే తగ్గింది కొంచెం, పర్వాలేదు. అందుకోసం ఇంకోటి తెప్పించుకున్నాను, ఇప్పుడు వాడుతున్నాను అనమాట. నాకైతే ముఖాల నొప్పులు ఉన్నాయి ఓన్లీ. వేరే టాబ్లెట్స్ కూడా బీపీ, షుగర్ కి, నడుము నొప్పికి అన్నిటికీ ఉన్నాయట. తెప్పించుకోండి, మీరు కూడా ట్రై చేయండి, బాగుంటుంది. నాకు బాగా అనిపించింది బీ బెటర్ వాళ్ళది ఆర్థో ఉర్జా మోకాళ్ళ నొప్పుల గురించి. Thank you very much Be Better వాళ్ళకి. Thank you ortho Urja, thank you very much.